పొద్దున నుంచి సాయంత్రం 10 దాకా కూర్చుంటాం.
నా రెక్కల కష్టం నేను పడాలి, ఉన్నంత వరకు నేను పడాలి అని చెప్పిన చూడు, అది నాకు బాగా నచ్చింది.
అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
హాయ్, హలో, నమస్తే, welcome to Maitri Abhinetri programme. Women empowerment అనే కాన్సెప్ట్తోని మన మైత్రి ఛానల్లో మైత్రీ అభినేత్రి అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే మహిళ సాధించలేనిది ఏది లేదు. వ్యవసాయం నుండి మొదలు పెడితే అంతరిక్షం వరకు ప్రతి ఒక్క పనిని మహిళ చేయగలుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు కూరగాయల మార్కెట్కి వచ్చాం మనము. ఇక్కడ కూరగాయలు అమ్మేటువంటి మహిళలు ఉన్నారు. ఒకసారి ఆ మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూరగాయలు అమ్మితే వాళ్ళకి ఎలాంటి లాభం వస్తుంది, వాళ్ళు ఈ కూరగాయలను వాళ్ళే పండించి అమ్ముతున్నారా లేకపోతే ఎక్కడ నుండి తీసుకొచ్చి అమ్ముతున్నారా, అవన్నీ విషయాలకు సంబంధించి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఒక అమ్మ ఉన్నది, ఆ అమ్మతోని మాట్లాడదాము ఒకసారి. ఆ అమ్మ కూరగాయలు అమ్మి ఎలా బతుకుతుంది, తన జీవనం ఎలా గడుపుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ, నీ పేరేంటిది?
నా పేరు ఎంకవ్వ అంటారు, అంజవ్వ అంటారు.
ఒక రోజు మొత్తంలో ఎన్ని గంటలు ఈడ కూర్చుంటావు?
నేనా మేడం? పొద్దుగల్లా 5 గంటల నుంచి 10 గంటల దాకా కూర్చుంటా.
అంతసేపు కూర్చుంటే నీకు ఎంత గిట్టుబాటు అవుతుంది రోజుకి?
200, 300 అయ్య మాల అయ్యకు ముట్టిపోంగా ఓ 200-300 మిగులుతాయి, ఓనాడు 200 మిగులుతాయి, ఓనాడు పోతే 500 పోతాయి. అట్లా మాల అమ్మిన తారీఖ
ఆహా, అంటే ఒక్కొక్కసారి లాభం వస్తుంది, ఒక్కొక్కసారి ఏం రాకుండా నష్టం కూడా వస్తుంది.
వస్తుంది మేడం.
మరి నష్టం వస్తే ఎట్లా?
రింపుకోవాలి, మేమే రింపుకోవాలి. ఇచ్చిన అయ్య ఊకోడు కదా.
ఇప్పుడు మరి ఈ వయసులో నీకు ఇప్పుడు ఇంత కష్టపడి మరి పొద్దు నుంచి ఇంతసేపు నైట్ దానిక అంటే పొద్దున 5 నుంచి రాత్రి 10 దానిక కూర్చొని చేస్తాను కదా, ఎందుకోసానికి?
ఎందుకోసానికంటే చేసిన పానం కాబట్టి కూర్చుంటున్నా అట్లా మేడం.
అంటే ఆహా, నువ్వు పోషించే వాళ్ళంటే నువ్వు ఇప్పుడు నీ వయసు ఇంత, ఇప్పుడు 60 పైన 70 పైన ఉంటావు కదా, మరి ఈ వయసులో నువ్వు ఇంత కష్టపడుతున్నావు అంటే ఇప్పుడు మరి నువ్వు ఇంకెవరన్నా పోషించాలా? నువ్వు నీ మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు ఇంకా
అంటే ఉన్నారు, బిడ్డలు లేరా, మన్మలు లేరా, వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళకు నేను ఎట్లా పెట్టాలి, ఏం పెట్టాలి?
నువ్వు కాదమ్మా, ఇప్పుడు నీకు 70 ఏళ్ళు వచ్చినాయి కదా, 70 ఏళ్ళు వచ్చినాయి అని అంటే వాళ్ళు పెద్దగా అయ్యారు కదా, వాళ్ళు నిన్ను చూసుకోవాలి కదా.
నన్ను చూసుకోవాలి కానీ నేను వాళ్ళకి ఎట్లా ఖర్చులకు పెట్టాలి? మనకు కొడుకులు లేకపోయిరి, వాళ్ళకి ఎట్లా పెట్టాలి మేడం నేను? అవి 10 రూపాయలు 5 రూపాయలు ఇవ్వాలి కదా మేడం వాళ్ళకు.
ఇక్కడ నిజంగా నిన్ను గొప్ప ఆదర్శంగా తీసుకోవాలమ్మా. ఎందుకంటే టీనేజ్ పిల్లలు కొంతమంది ఇప్పుడు ఎట్లున్నారంటే, ఏంది మా అమ్మ నాన్న చేసి పెడుతున్నారు కదా మాకెందుకులే అని అనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ నువ్వు చెప్పే మాటలు నాకు చాలా బాగా నచ్చినాయి. ఏంటిదనంటే నా రెక్కల కష్టం నేను పడాలి, ఉన్నంత వరకు నేను పడాలి అని చెప్పిన చూడు, అది నాకు బాగా నచ్చింది.
నేను చచ్చిపోతే 1,00,000 రూపాయలు కావాలి.
ఆహా, అంటే నీ డబ్బులు నువ్వు సంపాదించుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావు. నీ బిడ్డలు వాళ్ళందరూ నిన్ను మంచిగా చూసుకుంటారా మరి?
అందరు మంచిగానే చూసుకుంటారు.
ఎక్కడుంటావమ్మా మరి?
నేను మాది జైతాల దగ్గర అన్మస్, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉండి అమ్ముకుంటున్నా మేడం.
అంటే పొద్దున్నానికి ఇక్కడనే ఉంటావా, రాత్రిపూట ఇక్కడ ఈడనే ఉంటావా ఇక?
ఇక్కడనే ఉంటా మేడం. అదే అక్కడనే ఉంటా, అక్కడనే వండుకుంటా, అక్కడనే అమ్ముకుంటా.
మరి నీకు తినడానికి తిండి ఎట్లా?
ఇగో గిట్ల తెచ్చుకొని తింటా హోటల్లో.
హోటల్లో తెచ్చుకుని తినుడు. ఎవరు నీకు ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చేవాళ్ళే?
మా చెల్లెళ్ళు తెచ్చిస్తారు, చెల్లె వాళ్ళు ఉన్నారు.
అమ్మ నీ పేరేంటిది?
నా పేరు రాజవ్వ.
అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఇవన్నీ మీ ఇంటికాడ పండించినాయేనా అమ్మ?
కొన్న మాయి కావు,
మీరు పండించినవి కాదు, వేరే వాళ్ళ దగ్గర కొని ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు.
తీసుకొచ్చుకొని అమ్ముకుంటాం మేము.
ఎంత అంటే ఒక్కొక్క దాని మీద ఎంత లాభం వస్తుంది?
ఏం లాభం వస్తాయి అవ్వ, అత్త వస్తాయి పోతే పోతాయి అంతే.
అంటే నువ్వు వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అమ్ముతాను కాబట్టి నీకు కొంచెం లాభం తక్కువ ఉంటుంది. అంటే మీరే పండించి ఒకవేళ అమ్మేది ఉంటే నీకు లాభం ఎక్కువ వచ్చేది కావచ్చు కదా.
భూమి ఉండద్దా? భూమి ఉండాలి, తోట పెట్టాలి, నీళ్ళు కట్టి మందు కొట్టి అవన్నీ చేస్తామా మనం? ఈ వయసుకు 2 బిందెల మందు డబ్బు వేసుకొని మందు కొడతామా మేము?
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఒక్క కొడుకు ఒక్క బిడ్డ.
వాళ్ళు ఏం చేస్తారు?
కొడుకు ఎడ్డోడు ఏం లేదు, మాతోటి ఈడికి వస్తాడు ఇక జర అయితే ఎడ్డోడు వాడు ఏం చెయ్యడు, వాడినే మేము చదువుకోవాలి.
నీ పేరేంటిదమ్మా?
వెంకటమ్మ.
ఎన్ని గంటలు అవుతుంది ఇక్కడ కూర్చొని?
రాత్రి 5 గంటల నుంచి కూర్చుంటాం,
పొద్దుగాల 5 గంటల నుంచి వెళ్ళి పొద్దున్న 5 నుంచి ఎన్ని గంటల వరకు కూర్చుంటే వీటిని?
ఇదివరకు దాకా కూర్చుంటాం.
అంటే ఎంత లాభం వస్తుంది?
లాభం ఎక్కడిది?
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 10 రూపాయలకు కొన్నావు అనుకో, ఎంత లాభం తీసుకుంటుంది దానికి? 10 రూపాయల దానికి.
10 రూపాయల దానికి రూపాయి 2 రూపాయలు. ఇప్పుడు మునుపటి లాభం ఇప్పుడు లేదు, వేస్టే, ఏం దండగే. బస్కి రైస్ సుతా మిగిలాయి.
ఏ ఊరు నుండి వచ్చావు?
చెప్తాను కొండపలకల నుంచి.
ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
అమ్మ నీ పేరేంటిదమ్మా?
సరవా
ఇవన్నీ కూరగాయలు మీ ఇంటి దగ్గర మీ పొలంలో పండించినేనా?
కొన్ని పండించినాయి, కొన్ని కొనుక్కున్నాయి, అన్నీ మా దాంట్లో పండాయి.
ఇప్పుడు మందులు వాడకుండా మీరే ఇంట్లోనే సేంద్రియ ఎరువుని తయారు చేసుకొని కూడా పండించవచ్చు అని చెప్పేసి అన్నాను. అట్లా ఏమైనా ప్రయత్నం చేస్తుండ్రా?
పెండ, మన ఆవుల పెండ కానీ గొర్రెలది మా మందు పెట్టించి పంట పండిస్తాం.
అవునా? అట్లా బాగానే పండుతాయా?
పండుతాయి.
ఒక రోజు మొత్తంలో ఎన్ని గంటలు కూర్చుంటావు ఇక్కడ కూరగాయల కోసం?
పొద్దున నుంచి సాయంత్రం 10 దాకా కూర్చుంటాం.
పొద్దున్న నుంచి రాత్రి 10 దానికి ఇక్కడనే ఇక ఈ మొత్తం నీ జీవనం మొత్తం ఇదే ఇక. అవునా?
పొద్దుగాల వచ్చిందంటే అంటే తినడానికి బువ్వ తెచ్చుకుంటావా?
అన్నం తెచ్చుకుంటాం, తెచ్చుకుంటాం.
అవునా? తెచ్చుకొని ఇక ఈయనే తినుడు ఈయనే ఉండు. మరి ఇన్ని గంటలు కూర్చుంటావు కదా, రాత్రి పోయే వాళ్ళకు ఎంత లాభం వస్తుంది?
వస్తాయి 500, 400 వస్తాయి.
అవునా? రోజుకు 500 పడుతుంది. అవునా?
మాలంతా పోతే వస్తాయి, మాలు పోకపోతే ఏం రావు.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు చదువు అయిపోయింది, ఏదో జాబ్ చూసుకుందామని ట్రై చేస్తారు.
చదువు అయిపోయిందా? అంటే మీ జీవనాధారం ఇదే అన్నట్టుగా.
ఇదే ఇక మా బతుకంతా ఇది.
అమ్మ నీ పేరేంటిది?
ఓదమ్మ.
ఓదమ్మా. ఏం కూరగాయలు అమ్ముతావమ్మా?
అన్ని కూరగాయలు, బీరకాయలు, బెండకాయలు, టమాటా, మిర్చి
ఇప్పుడు ఇవన్నీ మీ ఇంట్లో పండినేనా?
కొన్ని కొనుక్కుంటా, కొన్ని పండిస్తా.
ఇంటి దగ్గర ఏం పండిస్తావు?
ఇంటి దగ్గర పాలకూర, కొత్తిమీర, మెంతి అన్నీ పండిస్తా. ఇక
నువ్వు కూరగాయలు అమ్మడానికి పొద్దునొచ్చి మళ్ళీ రాత్రి దానుకుంటావు ఇన్నే?
రాత్రి 11 అవుతాయి పోయే వరకు.
మరి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ అవన్నీ అంటే ఎప్పుడు చేస్తావు మళ్ళీ? మరి కూరగాయలు పండించినప్పుడు
మా సారు చేస్తాడు, కైకిలు పెడతాం.
ఎంత లాభం వస్తుంది ఒక రోజు మొత్తం కూర్చుంటే?
మొత్తం పోతే 1000 రూపాయలు వస్తాయి పొద్దుకి వరకు.
ఎట్లా అంటే నువ్వు ఎన్నేళ్ళ నుంచి వెళ్ళి ఈ కూరగాయలు అమ్ముడు చేస్తాను?
35 సంవత్సరాలు అవుతుంది.
35 ఏళ్ళ నుంచి వెళ్ళి కూరగాయలు అమ్ముతానవా?
35 సంవత్సరాలు అవుతుంది అమ్మ ఒకటి.
ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతానవు అన్నట్టు.
నా కళ్ళ మీద నేనే నిలబడతా. ఇద్దరు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసిన, ఇద్దరు, ఓ బిడ్డకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ఓ బిడ్డకి ఇద్దరు కొడుకులు.
ఇట్లాంటి మహిళలను మీలాంటి వాళ్ళని ఎంతమంది ఆదర్శంగా తీసుకోవచ్చు. అవునా? ఓకే. అంటే ఇప్పటి యువతకి ఏంటంటే ఇప్పటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు బాగా ఆదర్శం అన్నట్టు. ఎందుకంటే మీరు చూడు అంత కష్టపడి ఊర్లల్లో పండించి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముడంటే ఇప్పటి వాళ్ళు అట్లా లేరు కదా. మీలాంటి వాళ్ళని వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటారు అన్నట్టు. <laughs> మంచిదమ్మా, చాలా సంతోషం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇంతసేపు కూరగాయలు అమ్మే వాళ్ళని గురించి తెలుసుకున్నాం కదా. ఇక్కడ రకరకాల పూలు ఉన్నాయి. ఇక్కడ ఒక అమ్మ పూలు అమ్ముతుంది. ఆ పూల గురించి వాళ్ళు ఎలా అమ్ముతున్నారు ఏంటి అనేది ఆ అమ్మతో మాట్లాడదాం. అమ్మ, ఇవి అన్ని రకాల పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ మీరు అంటే ఇంట్లోనే పూస్తాయా మీకు ఇవన్నీ?
ఆహా! లేదు. హైదరాబాద్ నుంచి తీసుకొస్తాం డైరెక్ట్ ఫ్లవర్స్.
అవునా?
బెంగుళూరులో వస్తాయి. మనమేమో హైదరాబాద్ నుంచి తెచ్చుకోవడమే.
అవునా?
హ్మ్.
ఇప్పుడు ఒక రోజు మొత్తం పూలు అమ్మితే ఎంత లాభం వస్తుంది నీకు?
అంటే ఒక్కోసారి 5 రావచ్చు, 10 రావచ్చు. ఒక్కోసారి లాస్ అవుతాయి.
కేవలం పూలమ్ముడు ఒక్కటే నీ జీవనోపాధ?
ఆ! పూలమ్మడమే.
ఒక నెల మొత్తం పూలు అమ్మితే ఎంత మిగులుతుంది?
అంటే మిగలడం అంటే ఒక్కోసారి ఉంటే ఒక్కోసారి 50,000 వస్తాయి. ఒక్కోసారి 40,000 రావచ్చు, 30,000 రావచ్చు.
ఇప్పుడు మీ ఫ్యామిలీ నీ మీదనే ఆధారపడి ఉన్నది అన్నట్టు.
అంటే ఇద్దరం చేసుకుంటాం. మా ఆయన సేమ్ బిజినెస్, మేము అదే కదా, ఫ్లవర్సే కదా, ఇద్దరం దీని మీదనే.
సో చూసారు కదండి, మహిళలు అనుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఇక్కడ ఈరోజు మన Maitri Abhinetri కార్యక్రమంలో భాగంగా కూరగాయలు అమ్మే మహిళలు వాళ్ళు ఎలా సంపాదించుతున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడగలుగుతున్నారు అనే విషయాన్ని మనము తెలుసుకున్నాము. ఇంకొక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కెమెరామెన్ గంగరాజుతో రాధిక, maithri channel, karimnagar.